రాజ్యసభ ఇస్తారు ఎమ్మెల్యే ఇస్తారు ఏమైనా అడిగినా నేను వద్దని చెప్పారు ఆయన నన్ను ఒక తమ్ముళ్లాగా బాగా చూసుకున్నారు అభినందించారు అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఎంతో గొప్పగా గౌరవించారు అది మీకు తెలుసు మీకోసం రెండు లక్షలు నా ఓట్లు రాశారు నారా చంద్రబాబు నాయుడు గారు చేశారు మంచి పనులు అని అట లిస్టులు కూడా రాశారు మళ్ళీ మీరు పొరపాటు ఇచ్చినప్పుడు మరిని విమర్శించాను దాని గురించి ఇప్పుడు నాకే బాధ అయితే ఏం లేదు కానీ నేను ముఖ్యంగా రాజకీయ నాయకులందరికీ నేను నమస్కారం చెబుతూ ఇన్ని సంవత్సరాల పాటు నన్ను ఆదరించారు అందుకని ఇక్కడి నుంచి ఈ రోజు నుంచి నేను చనిపోయేదాకా నా బిడ్డల కోసం నా కుటుంబం కోసమే నేను బతుకుతాను ఏ రాజకీయాల గురించి నేను మాట్లాడాను ఏ ఒక్క రాజకీయాల గురించి కూడా మాట్లాడు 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 నాకు బాగా నేషనల్ దేశానికి సంబంధించిన వాడు కాబట్టి నరేంద్ర మోడీ అంటే దేశభక్తుడు అలాంటి వాడిని మాత్రం ఎప్పుడన్నా మాట అంటే చాలా గొప్పవాడండి దేశభక్తుడు ఆ మాత్రం ఆ మాత్రం అయితే అంట మన దేశం కాబట్టి మన దేశ భక్తుడు కాబట్టి గొప్ప ఎవరెస్ట్ అంతా గొప్పడు కాబట్టి అది కూడా రాజకీయాలు ఒక దేవుణ్ణి ఎలాగ నన్ను పూజ ఒక బతితో నమస్కరిస్తాను అప్పుడు ఎప్పుడున్నా మోడీ గారు కనపడితే ఒక నమస్కారం పెట్టుకుంటాను అంతే తప్ప ఇక రాజకీయాలు అనేది నా నోటితో నేను ఎప్పుడు ఒక వర్డ్ కూడా ఈ ప్రెస్ మీట్తో ఇది క్లోజ్ నా బిడ్డల గురించి నా బట్టేకాల గు రాజకీయాల గురించి మాట్లాడను రాజకీయాల గురించి ఏ నాయకుడి గురించి కంప్లీట్ చేయను మంచి చెప్పను మాట్లాడను మీ ప్రెస్ మీట్లో ఎంతమంది ఉన్నారో మీరు ఎంతో మంది డజన్ డజన్ డజన్లు ఆ జర్నలిస్టులు వాళ్ళందరూ నాకు తెలుసు అందరూ టీవీ ఫైవ్ బిఆర్ఆడి అయితే ఏంటి రాధాకృష్ణ అయితే ఏంటి చివరికి ఆయన కూడా నా మిత్రుడే చనిపోయిన రామోజీరావు వీళ్ళందరితో ఏదో పెద్ద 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 సంబంధాలు ఉన్నాయి పెద్ద వాళ్ళందరూ ఉన్నాయి వాళ్ళందరికీ మీ వాళ్ళందరికీ మళ్ళీ చెప్తున్నా ఇంతమంది ఇప్పుడు ఈ ఒక జర్నలిస్ట్ అశోక్ అడిగాడు రాజకీయాలు ఏమన్నారు రాజకీయాల గురించి మాట్లాడుకుంటున్నా ఇంకా క్లియర్ అరటి పట్టు వదిలేసినట్టుగా నేను ఈ దేశంలో ఉన్న ఏ పార్టీ గురించి ఇక నేను మాట్లాడను వైసీపీ నాట్ ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు నాట్ ఓన్లీ చంద్రబాబు గారు ఎవరి గురించి ఎవ్వరి గురించి ఏ పార్టీ గురించి రాజకీయం గురించి మాట్లాడను దగ్గరికి వెళ్ళను

నన్ను అంతగా ప్రేమించాడు తీసుకొని ప్రాథమిక సభ్యత్వం ఉండదని మీరు చూడండి నేను ఎప్పుడు ప్రాథమిక సభ్యత్వ ఉన్నా నన్ను ఎవరు అడగల నేను ఏం చేస్తానంటే చెప్పాక ఓటర్లాగే స్పందిస్తా ఈయన బాగున్నాడు ఈయనకి సపోర్ట్ చేస్తా ఆయన బాగాలేదు సపోర్ట్ చేయడు ఓటర్ అంది ఇప్పుడు రామారావు గారు అప్పుడు దాకా లంచాలు ఇచ్చారు ఎవరు కాంగ్రెస్ వారు ఈయన రామారావు మంచివాడట రామారావు అదే అదే కాకపోతే మా అబ్బాయి మా అబ్బాయిల గురించి మాట్లాడడం చూడండి దీనికి దీనికి కొనసాగింపుగా ఒక మాట కూడా ఇస్తాను ఇంకొకసారి ఎప్పుడు నా నా బ్రెయిన్ బ్లాస్ట్ అయిపోయిందంటే నా బుద్ధి భారతదేశంలో ప్రజలందరూ ఇదొక్కటి గుర్తుపెట్టుకోవాలి మీ జర్నలిస్ట్ ప్రజలందరూ దీని మీద శ్రమాదిస్తున్నారు ప్రజలందరూ అన్ని పార్టీలకే ఓట్లు అన్ని పార్టీల్ని గెలిపించారు గ్రేట్ పీపుల్ ఇండియన్ పీపుల్ బెంగాల్ ఆ మూలకెళ్తే మమతా బెనర్జీని ఓడించారు ఆమెను గెలిపించారు కమ్యూనిస్టులు ఓడించారు కమ్యూనిస్టులు గెలిపించారు బాసు ఇక్కడ ఢిల్లీకి వస్తే భారతదేశంలోకి ఇందిరాగాంధీ గెలిపించారు ఇందిరాగాంధీని ఓడించారు బీజేపీని గెలిపించారు బీజేపీని ఓడించారు మొర్రాజీ దేశాన్ని గెలిపించారు ఓడించారు ఇక్కడ కాంగ్రెస్ ఓడించారు రామారావు గెలిపించారు జగన్ గెలిపించారు జగన్ ఓడించారు మన బాబులు గెలిపించారు అక్కడ నవీన్ బాబు గెలిపించారు మళ్ళీ వచ్చి బీజేపీని గెలిపించారు ఎందుకు ఎంతమంది పార్టీని అధికారంలో తెచ్చి వాళ్ళకి ప్రభుత్వ తిప్పి మమ్మల్ని సేవ చేయండ్రా సర్వీస్ చేయండిరా మాకు సేవ చేయండిరా అని చేశారు ఎందుకు ప్రజలు అడుగుతావా ఎందుకు నువ్వు మన బీజేపీకి వేసి మళ్ళీ ఆయనకేసావు అంటే ఏం కావాలంటే నువ్వు ఇన్ని మంచి పనులు చేస్తారని చెప్పి నీ మాటను నమ్మి ఎలక్షన్ క్యాంపైన్లో మీ కోట్లేసావు ఆ రెండు నెలల్లో నీ భాగవతం బయటపడింది మాకు సరిగ్గా చేయలే అందుకని ఈడే బెటర్ ఉన్న వాళ్ళలో వాడికేసావు వాడు ఇంకా సనాశగా ప్రవర్తించాడు విడిపోతే వాడే బెటర్ వాడికేసారు సేమ్ నేను అదే నయ్యా నలభై యాభై ఏళ్ళ పాటు మీ కుటుంబం కోసం ఆలోచించకుండా ఉన్న మీరు ఒక్కసారిగా ఇప్పుడు ఆలోచించడానికి కారణం ఈ మాటలే ఇంకేమిన్నాయా తల్లి సాక్షిగా ఏమి లేదు నేను నేను ఇంకో తప్పు చేసి చెప్పమంటారు అది కూడా చెప్తున్నాను మీకు మీరు నన్ను ఒక ఆప్తుడిలాగా ఆత్మ బంధువులాగా నన్ను ఒక ముప్పై ఐదేళ్ళ నుంచి చిన్న బచ్చినా సరే నాకు గొప్పగా నాకు నన్ను చేపిచ్చారు పైకి తీసు పైకి తీసుకొచ్చారు మురళి బాగా మాట్లాడతారు అనేది మీ వల్లే మురళి సిన్సియర్గా ఉంటారు మీ వల్లే మురళి లంగా పనులు చేయరు మీ వల్లే మురళి డబ్బులు తీసుకొని పార్టీలు మారు మీ వల్లే మీరే అన్నీ తుడుతుంటే పోస్తాను బో డబ్బులు తీసుకొని ఆ పార్టీలు ఆ పార్టీ సపోర్ట్ చేశాడండి అది ఎందుకు వెళ్ళలేదు నేను చేయలేదు కాబట్టి తాగి పడిపోయాడండి ముందాగి ఆ పార్టీలో కూర్చొని నేను తాగను నువ్వు పట్టుకోలే మీ వల్లే మీ వల్లే నేను మంచోడిని మీ వల్లే నేను హానెస్ట్ని మీ వల్లే నేను హంబుల్ని మేము తెచ్చాను అందుకని నేను మొక్కవాటం లేదు అబద్ధం చెప్పడానికి నిజం చెప్పడానికి ఇప్పుడు చెప్తాయి రండి మా అబ్బాయి ఇంత మాట అన్నాడు కదా ఈ మాట చెప్పకూడదు అనుకున్నా కానీ మరి జర్నలిస్టు మా నా ఫ్రెండ్ క్వశ్చన్ ఇప్పుడే ఇప్పుడు ఎవచ్చంటే నేను మా అబ్బాయిని మేనేజ్ చేసి ఎట్లా మా అబ్బాయి అట్టంటే నేను అరే నా రాజకీయాలకి నీకు ఏంట్రా సంబంధం నేను రాజకీయాలు అంటే నాకు ఇష్టం నా ఏమడిగాను మిమ్మల్ని నేను నేను ప్యాకెడతానా ఆ మళ్ళీ తిరుగుతానా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తానా నన్ను బుర్రపుర పందాలు వేసానా ఏమి నా ఎంటో పైసా కూడా వేస్ట్ చేయను నాన్న నాకు రాజకీయం అంటే ఇష్టం నాన్న అని నీకు ఎందుకు నాన్న నువ్వు నువ్వు ఎన్నెన్నో పనులు చేస్తావు నేను అడిగాను నిన్ను నువ్వు వెళ్తావు వేసుకొని ఎక్కడికి రా అని అన్నానా అన్నానా నువ్వు మంచివాడివి కాబట్టి నేను అనలేదు మరి నన్ను ఎందుకున్నానో నువ్వు కామెంట్ చేస్తున్నావు అని వాడిని నోరు ఊపించడానికి ట్రై చేస్తే ఇంకొకసారి మాట్లాడిన తర్వాత నాకు ఏడుపు వచ్చింది ఇది వాస్తవన మా అబ్బాయి నా మాటలు అంటే